హాయ్ హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. నా వీడియోస్ మీకు మరిన్ని రీచ్ అవ్వాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవకాయ చేపల పులుసు చాలా ఈజీగా చేసుకోండి. ఇది మా అమ్మ రెసిపీ అండి. ముందుగా 1.5 కేజీ చేపలు తీసుకొని మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అందులో ఉప్పు, కారం, కొంచెం మసాలా, అల్లం పేస్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టానండి. ఇప్పుడు చేపల కూర దాకా తీసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలు, 3 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిరకాయలు బారుగా కోసేసుకున్నామండి. అందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేశాను. కొంచెం గల్లుప్పు కూడా యాడ్ చేశాను. ఇందులో నేను 4 బెండకాయలు కూడా యాడ్ చేశానండి. లేకపోతే టేస్ట్ బాగుంటుంది బెండకాయలు వేసుకోవడం వల్ల. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను. బాగా కలుపుకోండి. నేను ఒక 3 స్పూన్స్ కారం వేసామండి. ఇప్పుడు ఇంకో 2.5 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇందులో చింతపండు రసం వేస్తున్నానండి. ఒక 100 గ్రాముల చింతపండు నానబెట్టుకున్నాము. చింతపండు రసం యాడ్ చేయండి. చూడండి, మళ్ళీ మొత్తం కలిపి పెట్టాము ఒకసారి. మన దగ్గర పాత ఆవకాయ ఆయిల్ ఉంటే అది కూడా యాడ్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఆయిల్ యాడ్ చేయడం వల్ల. ఒక 25 మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మీద ఉంచండి, బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశానండి. అంతేనండి, రెడీ అయిపోయింది. గంటి పెట్టి అయితే తిప్పకండి, ఇట్లా తిప్పండి గుండ్రంగా సరిపోతుంది. చూడండి, అంత నీళ్ళు నీళ్ళుగా ఏమీ లేదు, కన్సిస్టెన్సీ చిక్కగానే ఉంది. ఇంకొక 3 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. అంతేనండి, రెడీ అయిపోయింది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.